హలో నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షికలో ఈరోజు మీకు చిక్కుడుకాయతో కలిపి వంకాయ కూర ఎలా చేసుకుందామా అని చూపిస్తాను. చిక్కుడుకాయలో ఇది ఇంకొక వెరైటీగా మనం ఫీల్ అవ్వచ్చు. ఈ రెండు మిక్స్ చేసి కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. దాంట్లోకి మనం అల్లం పచ్చిమిరపకాయ కారం వేసుకుందాం. ఇంకా దీంట్లోకి ఇంగ్రీడియంట్స్ ఏం లేవు. చిక్కుడుకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, అల్లం పచ్చిమిరపకాయ, మిక్సీలో వేసుకున్నటువంటి కారం ముద్ద, ఈ మూడు కలిపి మనం కర్రీ చేసుకుందాం. దీంట్లోకి చిక్కుడుకాయ ముక్కలు ఉడకబెట్టుకున్నప్పుడు మనం ఎలాగో ఉప్పు వేసి ఉడకబెట్టుకుంటాము. దీంట్లోకి కొంచెంగా వంకాయలోకి కొంచెంగా ఉప్పు కనుక వేసుకున్నట్టయితే ఈ ఈ చిక్కుడుకాయకి ఈ వంకాయకి మ్యాచ్ అవుతుంది అనమాట. అందుకని మనం అలా తయారు చేసుకుందాం. ముందుగా కళాయిలో మనం నూనె పెట్టుకొని నూనె కాగానే వంకాయ ముక్కలు వేసుకుందాం. వంకాయ ముక్కలు మగ్గిన తర్వాత చివరిలో మనం చిక్కుడుకాయ ముక్కలు వేసుకొని ఆ తర్వాత ఈ కారం వేసుకుంటే కూర బాగుంటుంది అనమాట. ముందు నుంచి చిక్కుడుకాయ వేసాం అనుకోండి, అంటే ఉడకబెట్టి ఉన్నాయి కదా ఆల్రెడీ, ఇదిగోండి మెత్తగా ఉడకబెట్టేసి ఉన్నాయి, ముక్క పట్టుకొని చితికితే చితికిపోతుంది. దీన్ని ఇప్పుడే కనుక ముందు కనుక వంకాయతో వేస్తే ఇది మరీ గుజ్జులాగా అయిపోతుంది, కనిపించదు. అందుకని ముందు మనం వంకాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత దీన్ని యాడ్ చేసుకుందాం. చిక్కుడుకాయ ముక్కల్ని కారాన్ని అన్ని యాడ్ చేసుకొని కొంచెం వేసుకుందాం. దీంట్లోకి తాలింపు గింజలు అనేవి అక్కర్లేదు, డైరెక్ట్గా ఆయిల్లో ఈ వంకాయ ముక్కలు వేసుకొని చేసుకోవడమే. తాలింపు గింజలు వేసుకుంటే అంత బాగుండదు, తాలింపు లేకుండా వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇప్పుడు ఆయిల్లో కాగిన ఆయిల్లో నేను చిక్కుడుకాయ వంకాయ ముక్కలు వేస్తున్నాను చూడండి. ఇదిగోండి వంకాయ ముక్కలు వేసాను. ఈ వంకాయ ముక్కలకి సరిపడాగా మాత్రమే మనము కొంచెంగా ఉప్పు వేసుకుందాం. ఎందుకంటే ఆల్రెడీ చిక్కుడుకాయకి ఉప్పు ఉంది, మళ్ళీ ఎక్కువైపోతే వేసుకుంటే మరీ ఎక్కువైపోయి బాగుండదు. వంకాయకి ఉప్పు వేయకపోతే మగ్గదు అనమాట, కూర తొందరగా మగ్గదు, వేగదు. అందుకని మనం దానికి అవి యాడ్ చేసుకుందాం. ఇదిగోండి వంకాయ నూనె వేసాను. ఈ దీని మీద కొంచెంసేపు మనం మూత పెట్టుకుందాం. వంకాయ ముక్కలు మగ్గిపోయినట్టయితే దానికి మనం చిక్కుడుకాయ యాడ్ చేసి కూర చేసుకుందాం. ఇప్పుడు వంకాయ ముక్కలు వేగిపోయి నేను ఒక వంద గ్రాములు సుమారుగా ఒక వంద గ్రాములు చిక్కుడుకాయలు తీసుకున్నాను. దాంట్లోకి ఒక వంకాయలు కూడా ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. ఒక వంద గ్రాములు ఆ వంకాయలు, ఒక మూడు వంకాయలు వచ్చాయి, అందుకని ఒక వంద గ్రాములు. అలాగే ఈ అల్లం పచ్చిమిర్చి ఒక మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం పెద్ద సైజు పచ్చిమిరపకాయలు ఒక మూడు, ఒక వన్ ఇంచి అల్లం ముక్క తీసుకున్నాను. ఆ రెండు కలిపి గ్రైండ్ చేశాను. ఇదిగోండి ఇప్పుడు వంకాయ ముక్కలు వేగిపోయాయి. దాంట్లోకి మనం ఈ చిక్కుడుకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ఈ వంకాయ చిక్కుడుకాయ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. దాంట్లో అల్లం పచ్చిమిరపకాయ కాంబినేషన్ బాగుంటుంది. ఇది ఏ కారం వేసినా బాగుండదు, పొడి కానీ లేకపోతే పొడి కారం కూర పొడి కానీ లేదంటే మామూలుగా ఒత్తుగా కారం కానీ అలా ఏది వేసినా బాగుండదు. దీంట్లోకి కాంబినేషన్ అచ్చంగా ఈ అల్లం పచ్చిమిరపకాయ కారం ముద్ద వేసుకోవాలన్నమాట.
మనము కావాలనుకుంటే రుచి కోసం కొంచెంగా కొత్తిమీర కూడా దీంట్లో వేసుకోవచ్చు. కొత్తిమీర కారం వేసుకున్నాం అంటుంటారు కొంతమంది, ఇదే అనమాట. పచ్చిమిరపకాయలు, అల్లం, కొంచెం కొత్తిమీర కలిపి కారం తయారు చేసుకొని వేసుకుంటారు. ఇలాగా చూసారా, వంకాయ చిక్కుడుకాయ అన్ని కలిసిపోయి ఇది ముద్దకూర. ఇందాక ఇది ముద్దకూర. ఈ వెరైటీగా చేసుకున్నా కూడా చిక్కుడుకాయ కాంబినేషన్ బాగుంటుంది. లేదంటే చిక్కుడుకాయ టమాటా బంగాళదుంప కలిపి చేసుకోవచ్చు. కొత్తగా చిక్కుడుకాయ ఉడకబెట్టి తాలింపులో వేసుకొని కారం పొడి కారం చల్లుకోవచ్చు. ఏదైనా సరే ఏ కూరైనా నేను చెప్పేది ఎవరికైనా ఏంటంటే ఒకటే రకం స్టీరియో టైప్గా కూరలు చేయకుండా కొంచెం మార్చి మార్చి అదే కూరని ఇంకో దాంతో యాడ్ చేయటం కానీ లేకపోతే వేరే డిఫరెంట్గా మార్చడం కానీ చేసుకొని కానీ తయారు చేస్తే తినే వాళ్ళకి బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, వంట బాగుంటుంది, వీడు బాగా వంట చేస్తుందని అనుకునేలాగా మనం మార్చి చేసుకొని డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లో ఎంజాయ్ చేసేలాగా చేసుకోవచ్చు. కూర అయిపోయింది, ఇది తయారైపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మీకు చూపిస్తాను. ఇదిగోండి, వంకాయ చిక్కుడుకాయ రెండు కలిపినటువంటి కాంబినేషన్తో కర్రీ తయారైపోయింది. ఈ కర్రీ కూడా దీంట్లో ఉన్న వంకాయ ఫైబర్ ఉంటుంది, చిక్కుడుకాయ ఫైబర్ ఉంటుంది. చిక్కుడుకాయలోనేమో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి, బాగుంటుంది. ఈ రెండు మిక్స్ చేసి చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర, అల్లం, పచ్చిమిరపకాయ వేసుకుంటే మరింత రుచిగా, వాసనగా, మంచి గుమాయిస్తూ సువాసనగా ఉంటుంది కూర. ఇది కూడాను అటు అన్నంలో తినొచ్చు, ఇటు రొట్టెల్లో తినొచ్చు. ఎలా తిన్నప్పటికీ ఈ వంకాయ కాంబినేషన్తో చేసుకున్న కూర బాగుంటుంది, రుచిని ఆస్వాదించవచ్చు. మీరు కూడా ఈ కర్రీ చేసుకొని ఈ రోటీతో కానీ అన్నంతో కానీ తింటారని అనుకుంటున్నాను. ఉంటాను మరి.